మేమంతా ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా ఈ రాష్ట్రంలో లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఇద్దరు రెండు కూటమిలు ఒకటయ్యి ఈరోజు ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ పార్టీ పనిచేస్తూ ఉంది. మరి అదేవిధంగా మేమందరము ఇప్పుడైతే ఏదైతే ఉత్సాహంగా ఉన్నారో ప్రతి గ్రామంలోనూ మా తెలుగుదేశం పార్టీ నాయకుల కుటుంబ సభ్యులైతేనేమి, జనసేన నాయకుల కుటుంబ సభ్యులైతే అంతా కలిసి అన్యోన్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఐదేళ్లు చేసిన అరాచకాలను, అన్యాయాలను, అక్రమాలను ప్రజలకు తెలియజేసి గతంలో రాష్ట్ర విభజన అయిన తర్వాత కూడా పద్నా పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్ అన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్న చంద్రబాబు నాయుడుకున్న మంచి బా.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా అరాచకాలు ఎన్ని ఎన్ని చేశారో వీళ్ళందరూ మీరందరూ చూసినారు, అనుభవించినారు ఆ బాధలన్నీ. ఇవన్నీ పోవాలంటే మనకు ఒకటే ఒకటి మార్గము, తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అధికారంలోకి రావాలి. అలాగే గ్రామ స్థాయిలో, బూత్ స్థాయిలో ఉన్నటువంటి వర్గ విభేదాలు అన్నీ పక్కన పెట్టి మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, కలిసి మెట్టుగా ముందుకు పోదామని ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.